శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక దేవదూత గురించి అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. చాలా అంటే చాలా పవర్ కలిగినటువంటి ఏంజల్ గురించి తెలియజేస్తూ ఉన్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మనం ప్రతిరోజు చెప్పుకునే వారాహి అమ్మవారి మంత్రాలతో పాటుగా విశ్వానికి దేవదూతలకి కూడా మన సమస్యలను చెప్పుకుంటే ఎలా తీరతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాము. ఒక్క గంట కూడా అవసరం లేదండి, 10 నిమిషాల్లో మీ కోరిక అంటే మీకు ఎంత ధనం కావాలి అనేది ఈ దేవదూత తీరుస్తుందనమాట. కొన్ని అన్నిటికీ పని చేయకపోయినా ఈ నితికా ఏంజల్ మాత్రం ఖచ్చితంగా స్పిరిట్ నితికా ఏంజల్ ధనాన్ని ఆకర్షించటానికి అంటే ధనం గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ దేవతనే మీరు ముఖ్యంగా అనుకోవాలి. ఇప్పుడు చెప్పే మాట ఆ యొక్క మంత్రము అంటే మనం తెలుగులో చెప్పుకుంటున్నాం కానీ ఒక వర్డ్ అనేది ఉంటుందన్నమాట. మీకు ప్రతిరోజు మంత్రం అని చెప్తూ ఉన్నాను కాబట్టి అర్థం కావటం కోసం అలా చెప్తున్నాను. నితికా దేవతకి ఇష్టమైన సీక్రెట్, ఆమెకి ఇష్టమైన భాషలో ఒక వర్డ్నైతే ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. ఈ పదాన్ని చెప్పుకున్న తర్వాత మీకు ధనం ఎంత కావాలి అనేది చెప్పుకున్న తర్వాత 10 నిమిషాల్లో మీకు ఏదో ఒక రూపంలో ధనం అనేది వచ్చి పడుతుందన్నమాట. అది మీ ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి లోన్ కావచ్చు, లేదా ఎవరైనా మీకు ఇవ్వవలసిన వాళ్ళు కానీ, ఇట్లా మీరు ఊహించని విధముగా మీకు కావలసినంత ధనం అనేది వస్తుంది. అయితే మనం దీనికోసం ఎలా చేయాలి, మనం ఎలా ఈ సీక్రెట్ అంటే ఈ నితికా దేవదూతని ఎలా ఆసన్నం చేసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా అయితే ఏం చేస్తారంటే మైండ్లో ఒక్కటైతే ఫిక్స్ అయిపోండి, ఎంతో కొంత అనేది కాదండి. మీకు లక్ష కావాలా, 5 లక్షల, 10 లక్షల, కోటి, ఎంత అనేది మీరు పర్ఫెక్ట్గా ముందు ఒక సంఖ్య అనేది ఫిక్స్ అయిపోవాలన్నమాట. అలాగే ఈ నితికా దేవత గురించి చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం, ఇవన్నీ జరుగుతాయా అనేటువంటి భావనతో కాకుండా ఖచ్చితంగా మాకు కావలసినంత ధనాన్ని ఈ దేవత ఇస్తుంది, ఈ ఏంజల్ ఇస్తుంది అని పూర్తి నమ్మకంతో చేయండి. నమ్మి చేసిన వాళ్ళకి జరగలేదు అనేటువంటి మాట కూడా రాదన్నమాట. అంతటి శక్తివంతమైన అంతటి దేవదూత ఈ నితిక, స్పిరిట్ నితికా ఏంజల్. మనకి స్పిరిట్ నితికా ఏంజల్ అనే వర్డ్లోనే ఉందండి. ఖచ్చితంగా మనకి ఎంత ధనం కావాలో అంత ఇస్తుందన్నమాట. దీనికోసం మీరేం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ కావచ్చు, లేదా నైట్ పడుకోబోయే ముందు కావచ్చు, ముందుగా ఒక 10 నిమిషాల పాటు ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. అంటే మీరు ఉదయాన్నే చాలామంది ఆసనాలు వేయటం లేదంటే ధ్యానం చేయటం చేస్తారు కదా, అలా అంటే ధ్యానం అనేది చేయాలన్నమాట. యోగాసనంలా కాకుండా ధ్యానం అనేది చేయాలి. మన మైండ్లో వేరే ఆలోచనలు అనేటువంటివి ఏమీ ఉండకూడదన్నమాట. మనం నితికా ఏంజల్ని ఆసన్నం చేసుకుంటున్నాం, మనకి ఎంత మనీ కావాలి అనేది ఆ దేవదూతని అడుగుతున్నాం. ఇది ఒక్కటే మైండ్లో ఉండాలి తప్ప ఇంకేవేవో మైండ్లోకి వచ్చేసి ఏదో చేస్తూ అనే ఆలోచనలతో చేస్తే మాత్రం ప్రతిఫలం అనేది రాదండి. ఖచ్చితంగా మీరు చేసే పని మీదనే మీ శ్రద్ధ అనేది ఉంచాలి. అప్పుడే మీకు ఈ వీడియో చూడటం అయిపోయేలోపే మీకు కావలసినంత మనీ అనేది వచ్చి తీరుతుంది. ఫస్ట్గా ధ్యానం అనేది ఒక్క 10 నిమిషాల పాటు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా ధ్యానం కుదరలేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఏం చేస్తారంటే ఉదయాన్నే స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత సూర్యోదయానికి ముందుగా సూర్యుడు ఉదయించేటప్పుడు మనకి చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేవి ఉండవన్నమాట. అలాంటి సమయంలో సూర్య తూర్పు ముఖంగా కూర్చొని చక్కగా ఆ సూర్య భగవాన్ని వంక చూస్తూ మీ మైండ్లో స్పిరిట్ నితికాని ఊహించుకుంటూ ఉండాలి. నాకు ఇలా ఇచ్చింది, ఇలా జరిగింది, ఇలా చేశాము, ఏదైనా కూడా అండి మనం ఏంజల్స్కి చెప్పుకునేటప్పుడు నాకు ఇంత కావాలి, ఇంత ఇవ్వండి ఇట్లా అడగకూడదనమాట. నాకు 5 లక్షలు వచ్చాయి, thank you Nitika angel, thank you spirit Nitika angel, thank you universe, thank you universe, love you Nitika angel. ఇలా మనకు ఇచ్చారు, ఇచ్చిన దానికి మనం కృతజ్ఞత తెలియచేస్తున్నాము అనేటువంటి ఒక వర్డ్లో చెప్పుకోవాలి. అంతేకాని నాకు ఇవ్వండి ఇవ్వండి అని ఏడుస్తూ బాధపడుతూ అనేది చేయటం వలన ఉపయోగం ఉండదండి. ఏంజల్స్కి ఎప్పుడూ కూడా మనం యాక్టివ్గా మన మైండ్ అనేది రీఫ్రెష్ చేసుకొని చాలా ప్లెజెంట్గా మనం ఉంటేనే మనం ఆ నితికా ఏంజల్ని ప్రసన్నం చేసుకోగలుగుతామన్నమాట. కాబట్టి అలా కాసేపు కూర్చున్న తర్వాత ఏం చేస్తారు అంటే కనుక మీకు ఒక నితికా ఏంజల్ ఇమేజ్ అనేది ఒక మంత్రం లాంటి ఒక తంత్రం లాంటిది స్క్రీన్ పైన ఇస్తానండి. ఆ యొక్క నితికా ఏంజల్ యొక్క స్పిరిట్, ఆ నితికా ఏంజల్ తంత్రాన్ని చూస్తూ మీరు మీ కోరిక అనేది చెప్పుకోండి. మనం ఇప్పుడు చెప్పుకునేటువంటిది కేవలం స్పిరిట్ నితికా ఏంజల్ అంటే ధనాన్ని ఇవ్వటం కోసమేనండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, 100కి 100% ధనాన్ని ఇవ్వటానికే స్పిరిట్ నితికా ఏంజల్ని అయితే మనం అడుగుతూ ఉన్నామన్నమాట. మీ మైండ్లో నాకు 5 లక్షలు వచ్చాయి, నేను 5 లక్షలతో కారు కొనుక్కున్నాను, 5 లక్షలతో నాకు జాబు వచ్చింది, 5 లక్షలతో నాకు వివాహం జరిగిపోయింది, ఇట్లా మీకు ఎంత మనీ కావాలో అంత మనీతో మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా మన మైండ్లో ఒకసారి మొత్తం రివైజ్ చేసుకోవాలి. అంటే మనకి ఆ మనీ వచ్చేసింది, ఆ మనీతో మనం ఇలా చేస్తున్నాము అనేటువంటిది మనం క్రియేట్ చేసి మైండ్లో చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న తర్వాత మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఇమేజ్ని అయితే ఒక్క 10 నిమిషాలు తీక్షణంగా గమనిస్తూ ఆ స్పిరిట్ నితికా ఏంజల్ని చూస్తూ మైండ్ అనేది మళ్ళీ రీఫ్రెష్ చేసుకోండి. ఇవన్నీ చేయటానికి ముందు ఏం చేస్తారంటే, మీరు ఎప్పుడైతే ధ్యానానికి కూర్చుంటున్నారో అప్పుడు ఒక క్యాండిల్ అనేది వెలిగించుకోండి. అది మీ బెడ్రూమ్లో కావచ్చు, బాల్కనీలో కావచ్చు, ఎక్కడైనా సరే గ్రీన్ కలర్లో ఉండే క్యాండిల్ అనేది వెలిగించుకోండి. మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. అలాగే గోల్డ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ క్యాండిల్స్ అనేది కంపల్సరీ అండి. మనం ఏంజల్స్కి ఏదైనా అడిగేటప్పుడు, ఏదైనా చెప్పేటప్పుడు ఇలా ఒక క్యాండిల్ అనేది మాత్రం ఖచ్చితంగా వెలిగించాలన్నమాట. మీరు గమనించి ఉండవచ్చు, చాలా వీడియోస్లో కూడా మీకు క్యాండిల్ అనేది కంపల్సరీ అని చెప్తారండి. ఇదైతే మస్ట్ అండ్ should అనమాట. కాబట్టి ఖచ్చితంగా క్యాండిల్ అనేది వెలిగించుకోండి. మీ ధ్యానం 10 నిమిషాలు అయిపోయిన తర్వాత క్యాండిల్ అనేది వెలిగించుకున్న తర్వాత మీరు ఎంత మనీ కావాలో కోరుకున్న తర్వాత ఆ మనీ వచ్చేసింది, ఆ మనీతో మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా మొత్తం ఇమాజిన్ చేసుకోవాలి. అంటే నాకు వచ్చిన తర్వాత ఈ విధంగా వాడుకున్నాను, ఇలా ఇలా వాడుకుంటాను అని ఇమాజిన్ చేసుకోవాలి. అంతేకాని నాకు ఇవ్వు, వస్తుందా లేదా, వస్తుందా లేదా, నాకు ఇంత కావాలి, నాకు ఇంత కావాలి, ఇలా కాకుండా అండి, మనకి ఎప్పుడు కూడా రావాలి వస్తుంది అని కాకుండా పాస్ట్ టెన్స్లో చెప్పుకోవాలి. నాకు 5 లక్షలు ఇచ్చినందుకు thank you Nitika, thank you Nitika, love you Nitika, ఇట్లా మనం మొత్తం పాస్ట్ టెన్స్లో చెప్పుకోవాలన్నమాట. అయితే మీ అందరికీ తెలియని విషయం ఇంకొకటి ఏంటంటే అండి, ఈ యొక్క స్పిరిచువల్ ఇది మనం చేసే ప్రాసెస్లో ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి చెప్పటం లేదు. మనం ప్రతిరోజు కూడా ఏం చేస్తామంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు చెప్పుకోవద్దండి అని చెప్తాం కదా. దీనికోసమైతే కనుక అలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ చెప్పట్లేదండి. మీరు ఎలాంటి సందర్భంలో ఉన్నా ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా ఈ యొక్క రెమెడీ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి, లేదంటే రాత్రి పడుకోవటానికి ముందుగా ప్రయత్నం చేయండి. మీరు ఇప్పుడు ఈ చెప్పే ఈ యొక్క మంత్రంతో ఒక్క గంట కాదండి, పదే 10 నిమిషాల్లో మీకు కావలసినంత డబ్బు అనేది వచ్చి పడుతుంది. అయితే ఎంత కావాలి అనేది must and should compulsory correct word mention అనేది మైండ్లో చేసుకోండి. అంతేకాని అంతో ఇంతో అనేటువంటి మళ్ళీ ఇన్ని పదాలు అనేది ఉండకూడదండి. మనం ఏంజల్స్కి చెప్పుకునేటప్పుడు ఖచ్చితంగా మనకి ఎంత అమౌంట్ కావాలి అనేది అది ముఖ్యంగా ఏంజల్స్కి కరెక్ట్ అమౌంట్ అనేది చెప్పుకోవాలన్నమాట. ఇవాళ ఈ అవసరం అయిపోయింది అనుకుంటే రేపటి రోజున మరొక కోరికతో మళ్ళీ చెప్పుకోవచ్చు. ఈ రోజు వరకు ఇంత వచ్చింది అనేది ఒకటి మీరు ఖచ్చితంగా ఫిక్స్ అయిపోవాలన్నమాట. అయితే అలా చేస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ అయితే తీసుకోండి. దానిపైన మీ కోరికలు ఏమైనా ఉన్నా కూడా రాసుకోండి. రాసుకున్న తర్వాత I love you Nitika, spirit Nitika angel thank you అని రాయండి. అలా రాసిన కాగితాన్ని మీ పిల్లో కవర్లో దిండు కింద పెట్టుకొని పడుకోండి. మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నానండి. ఇది పవర్ఫుల్ పవర్ఫుల్ తంత్ర అనమాట. నితికా ఏంజల్ ఆ భాషలో, ఆ లాంగ్వేజ్లో అలా ఉంటుంది. ఒక 10 నిమిషాల పాటు మీరు ఈ యొక్క తంత్రాన్ని చూస్తూ తీక్షణంగా చూస్తూ ఉండండి. మీ మైండ్లో ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. మీకు ఇంత మనీ వచ్చినందుకు కృతజ్ఞతలు, నాకు ఇంత మనీ వచ్చింది అంటే నాకు 5 lakhs వచ్చింది, నాకు 10 lakhs వచ్చింది, నాకు 1 crore వచ్చింది, ఇట్లా మీ మైండ్లో ఆ పదాన్ని రివిజన్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఆ ధనాన్ని మనకి ఇచ్చినందుకు గాను నితికా you spirit Nitika thank you, spirit Nitika thank you, spirit Nitika, ఇట్లా 3 టైమ్స్ 3 టైమ్స్ చెప్పుకోవాలన్నమాట. యూనివర్స్ కూడా thank you universe, thank you universe, thank you universe, ఇలా మీకు నేను పదే పదే చెప్తున్నాను అనుకోవద్దండి. 3 3 సార్లు అయితే ఖచ్చితంగా చెప్పుకోండి. అలాగే మీకు తెలియని మరొక విషయం ఏమిటంటే కనుక, మనం ఏదైనా తెలియని వర్డ్ పలికేటప్పుడు కొన్ని తప్పులు అనేది పోతూ ఉంటాయండి. అలాంటప్పుడు పేపర్ పైన చక్కగా రాసుకొని అయినా సరే చదవచ్చు అన్నమాట. కాబట్టి ఇప్పుడు మీకు ఇవ్వబోయేటువంటి ఈ వర్డ్ని, ఈ నితికా ఏంజల్ పవర్ఫుల్ వర్డ్ని చదవటానికి కష్టంగా ఉంది అనుకున్న వారు పేపర్ పైనైనా రాసుకోండి. తెలుగులో ఇంగ్లీష్లో 2 విధాలుగా మీకు ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఎలా చదవగలిగితే అలా చదువుకోండి. ఒక పావు గంట సేపు ఎన్నిసార్లైనా అన్లిమిటెడ్ అండి, ఇన్నిసార్లు చదవండి అని ప్రత్యేకంగా రూల్ అయితే చెప్పటం లేదు. ఒక్క పావు గంట పాటు ఆ మంత్రాన్ని, ఆ వర్డ్ని మీరు మైండ్లో మళ్ళీ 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 రివైండ్ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు అది రివైండ్ చేసుకోవటం అయిపోయి, మీ ధ్యానం అయిపోయి, మీరు నితికా ఏంజల్కి కృతజ్ఞత తెలిపే లోపే మీకు కావలసినంత ధనాన్ని అయితే మీకు మీ ఇంటి ముందుకి, మీ వాకిట్లోకి వచ్చి పడుతుందన్నమాట. అయితే దీనికోసం మీరు ఒక చిన్న రెమెడీ అని అంటే మళ్ళీ అని కాదండి, పిల్లో కవర్లో ఖచ్చితంగా ఇందాకల చెప్పినట్లుగా రాసి అయితే పెట్టుకోండి. మంచి ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితాన్ని ఎవ్వరూ ఊహించలేరు కూడా, అంతటి అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. స్క్రీన్ పైన అయితే ఇప్పుడు ఇంగ్లీష్లో తెలుగులో 2 విధాలుగా ఇచ్చానండి. లిరాష్ తాసా వేఫా వే నితికా ఏంజల్, లిరాష్ తాసా వేఫా వే నితికా ఏంజల్, లిరాష్ తాసా వేఫా వే నితికా ఏంజల్. ఖచ్చితంగా ఈ ఒక్క వర్డ్ని కనుక మీరు ఒక్క 10 నిమిషాల పాటు పదే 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 చాట్ చేశారు అంటే 11వ నిమిషంలో మీరు ఎంత ధనాన్ని అయితే కోరుకున్నారో అంత ధనం అనేది మీకు వచ్చి పడుతుంది. అది ఏ విధంగా పంపిస్తుంది దేవదూత అనేది మీరు కూడా ఊహించలేరనమాట.
ఊహించని విధంగా మీ ఇంట్లోకి మీ వాకిట్లోకి వచ్చి పడుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. పదే 10 నిమిషాల్లో దేవదూతలు మనకు అందించే అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోండి. అలాగే ఎవరైనా జపించుకోవచ్చు, అదే ఎవరైనా రెమెడీ చేయవచ్చు అని చెప్పాం కదండి. పర్టికులర్ టైం అయితే మాత్రం వేకువజామున 5:30 లోపేనండి. లేదు ఈవినింగ్ అయితే మనం నిద్రపోవటానికి ఒక్క పావు గంట అర్ధ గంట ముందుగా అనమాట. ఇది చేసిన తర్వాత మరి ఇంకేమి చేయకుండా చక్కగా మైండ్ అనేది రిలాక్సేషన్తో మన థర్డ్ I అనేది ఓపెన్ అయ్యేలాగా మన మైండ్ అంతా స్పిరిట్ నితికా ఏంజల్ మీదే ఉంచి నిద్రించాలి. నిద్రలో కూడా నాకు వచ్చేసాయి వచ్చేసాయి ఇట్లా మనకి ఆ నితికా ఏంజల్ మనీ అనేది ఇచ్చేసింది అని చెప్పుకుంటూ పడుకుంటే ఖచ్చితంగా మీకు 10 మినిట్స్లో మీరు ఊహించని విధముగా వచ్చి పడుతుందనమాట. మీ అందరికీ కూడా క్లియర్గా నితికా స్పిరిట్ నితికా ఏంజల్ వర్డ్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఎవ్వరూ కూడా ఎప్పుడు చెడు కారణాల కోసమైతే అస్సలు ఉపయోగించవద్దండి. మంచి కోసం మీరు ఎప్పుడైతే కోరుకుంటారో అప్పుడు మీ కోరికలు అనేవి తొందరగా తీరిపోతాయన్నమాట. ఈ దేవదూతలు మనకి ఎప్పుడు తోడుగా ఉండి మనల్ని వెంట ఉంటూనే ఉంటారనమాట. కాకపోతే మన మైండ్ ఎప్పుడైతే రిలాక్సేషన్లో ఉండి ధ్యానంలో ఉంచి థర్డ్ I అనేది ఎప్పుడు ఓపెన్ అవుతుందో అప్పుడే ఆ దేవదూతలు మనకి కనిపిస్తారు, మనం అడిగిన వాటన్నిటినీ తీరుస్తారు. కాబట్టి మన మైండ్ ప్రశాంతత అనేది ఉంటే ఖచ్చితంగా మీరు అడిగిన మరుక్షణమే మన కోరికలు తీరిపోతాయి. దీనికి కావలసిందల్లా కూడా మేనిఫెస్టేషన్ లాగా మైండ్ రిలాక్సేషన్. మనకి ఎప్పుడైతే ధ్యానంలో ఉంటామో విత్ ఇన్ సెకండ్ మనకి ఆ దేవదూతలు మనకి సంకల్పాన్ని చెప్పుకోగానే కోరికనైతే తీరుస్తారనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్.